Amaravati hyderabad greenfield హైవేకి కేంద్రం పచ్చ జెండా. సో మీరు చూసుకున్నట్లయితే అమరావతి నుంచి పట్టుకొని హైదరాబాద్ వరకు కూడా గ్రీన్ ఫీల్డ్ హైవేకు కేంద్రం పచ్చ జెండా ఊపడం అయితే జరిగిందనమాట. అంటే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. ఏపీ పునర్విభజన చట్టంలోని అపరిష్కృత అంశాలపై కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించింది. Amaravati hyderabad గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకి కేంద్రం పచ్చ జెండా ఊపింది. డిపిఆర్ రూపకల్పనకు చర్యలు ప్రారంభించాలని కేంద్ర హోంశాఖ ఆదేశించింది. మరికొన్ని సమస్యల పరిష్కారాలకు కూడా ఆయా శాఖలకు ఆదేశాలు కూడా జారీ చేసింది. సో విభజన తర్వాత విభజన హామీల్లో భాగంగా అతి ముఖ్యమైనది ఏంటంటే రాష్ట్ర రాజధాని ఏపీ రాజధాని అమరావతి నుంచి హైదరాబాద్ గ్రీన్ఫీల్డ్ హైవే అయితే ఒకటైతే ఉందన్నమాట. దానికి ఇప్పుడైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది పట్టాలైతే ఎక్కబోతుంది ఈ గ్రీన్ఫీల్డ్ హైవే అనేది. ఇది ఒక మంచి నిర్ణయం చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ నుంచి రాజధాని నుంచి మళ్ళీ తెలంగాణ రాజధాని హైదరాబాద్కి అయితే కొత్త హైవే అయితే అందుబాటులోకి రాబోతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.